హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేటప్పుడు ఎటువంటి టిప్స్ పాటించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఇంటర్వ్యూ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, దానికి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలో చూద్దాం. అది కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయ్యేవారు కానీ, లేదా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ కంపెనీలు కానీ ఏదైనా చేంజ్ అవుతున్న వారు కానీ, ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయము. ఈ విషయాల గురించి తెలుసుకున్నట్లయితే ఎప్పుడు కూడా చాలా ఇబ్బంది లేకుండా మనం ఇంటర్వ్యూ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఆ టిప్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఇంటర్వ్యూ అటెండ్ అయ్యేటప్పుడు కొన్ని పనులు మనం చేయకూడదు, అలాగే కొన్ని పనులు మనం చేయాలి. సో వాటి గురించి అయితే మనం డిస్కస్ చేద్దాం ఒకసారి. దీనికోసం 6 స్టెప్పులు ఉన్నాయి. సో 6 స్టెప్పులు ఏంటో ఒకసారి చూద్దాం. దాంట్లో first step dressing sense. Dressing sense అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఉద్యోగానికే కదా పోయేది, అక్కడ ఇంటర్వ్యూకే కదా ఇవన్నీ చూస్తారా అని మీరు అనుకోవచ్చు. కానీ మనం ఎప్పుడైతే ఫస్ట్ వాళ్ళు ఇంటర్వ్యూ చేసే వాళ్ళు చూడగానే డ్రెస్సింగ్ సెన్స్ని బట్టి మన్ని ఒక అంచనాకు వచ్చే అవకాశం ఉంటుంది. చేసే ఉద్యోగాన్ని బట్టి, సంస్థను బట్టి మన యొక్క డ్రెస్సింగ్ సెన్స్ అనేది ఉండాలి. పొలైట్గా, పాజిటివ్గా, డీసెంట్గా ఉండే డ్రెస్సింగ్ సెన్స్ వల్ల మనకైతే first impression is the best impression అంటారు కదా. సో ఇమ్మీడియట్గా మనకైతే దానివల్ల లాభం వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ డ్రెస్సింగ్ సెన్స్ అనేది చాలా పెద్ద మ్యాటర్. మనం ఇంటర్వ్యూ రూమ్లోకి అడుగుపెట్టగానే ఫస్ట్ ఇంప్రెషన్ చూడగానే మనకి హాఫ్ ఆఫ్ the marks పడిపోయే అవకాశం ఉంటుంది. మిగిలిన మన పర్ఫార్మెన్స్ అంతా ఇంటర్వ్యూ మీద ఆధారపడి ఉంటుంది. సో ముందు డ్రెస్సింగ్ సెన్స్కి ఇంపార్టెన్స్ అనేది ఉంది. రెండవ ముఖ్యమైనది టైం సెన్స్. మనకి ఇంటర్వ్యూ టైంకి కంటే ముందుగా 10 నుంచి 15 నిమిషాల ముందే మనం అక్కడికి చేరుకొని ఉండాలి. ఏ విధమైన కారణాల వల్ల లేట్ అయినప్పటికీ అక్కడ మనం ఎక్స్క్యూజెస్ అడుగుతూ చెప్తూ ఉంటే ఇంటర్వ్యూకే టైంకి రాలేకపోయారు, ఇంకా ఉద్యోగంలో ఏం టైం పాటిస్తారు అనే ఇంప్రెషన్ పడే అవకాశం ఉంటుంది. ఎక్స్క్యూజ్ చేయొచ్చు కొన్ని కంపెనీసు లేదా కొన్ని కొన్ని ప్లేసుల్లో, బట్ ఏది ఏమైనప్పటికీ మనం టైం కంటే ముందే ఉండడానికి ట్రై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి ఇంటర్వ్యూలు ఎంతమంది అటెండ్ అవుతున్నారు, ఎంత టైం ఒక్కొక్కళ్ళకి కేటాయించాలి అనే రూల్స్, రెగ్యులేషన్స్ వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ చేసుకొని ఉంటారు. సో మన వల్ల వాళ్ళు ఒక క్యాండిడేట్ని పిలిచాక ఇంకో క్యాండిడేట్ని పిలిచి ఇలా చేయడం అనేది వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మనం టైం సెన్స్ పాటించడం అనేది చాలా ముఖ్యం. మనం టైంకి చేరుకోలేకపోతే ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి అది ప్రాబ్లం కాదు, ఎందుకంటే అది వాళ్ళ మ్యాటర్ కాదు కాబట్టి. ఇంకా మూడవది, మనందరం కూడా సెల్ ఫోన్లకి బాగా అలవాటు పడిపోయాము. సో ఇంటర్వ్యూలోకి మనము అటెండ్ అయినప్పుడు ఫోన్ చూస్తూ లేదా గ్యాడ్జెట్లకు సంబంధించి ఏదైనా మనము చూస్తూ ఉన్నట్లయితే ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. ఫోన్ రింగ్ అయినప్పటికీ కూడా అది ఇరిటేటింగ్గా ఉంటుంది. కాబట్టి ఎక్కువ శాతం ఫోన్లు యూజ్ చేయకుండా, అలాగే అసలు ఫోన్లు వాడకుండా ఉంటే చాలా బెస్ట్. లేదా మనం ఫోన్ని టచ్ చేస్తూ ఉన్నప్పటికీ కూడా అది మంచి విషయం అయితే కాదు. ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి మన బిహేవియర్ అర్థమైపోతుంది. ఇంటర్వ్యూ మీద మన కాన్సన్ట్రేషన్ ఉందా, ఫోన్ మీద ఉందా అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి మనం ఫోన్ వాడకుండా ఉండడమే చాలా వరకు బెస్ట్.
ఇంకా నాలుగవ ముఖ్యమైన స్టెప్ మనీ గురించి. ఎవరైనా సరే interview బాగా అటెండ్ అయ్యాం, అంతా బాగానే జరిగింది కదా, వాళ్ళు కూడా ఫ్రీగానే మాట్లాడుతున్నారు కదా interview చేసేవాళ్ళు, కాబట్టి జీతం అడిగేద్దామని చెప్పి ఏదో ఒక విషయంలో ఎంత శాలరీ అనేది మాట్లాడతారు. సో ఇదైతే కరెక్ట్ విషయం కాదు. రెండవది, ఎదుటి వాళ్ళు interview చేసేవాళ్ళు అడిగినప్పుడు మన సమాధానాన్ని మనం చెప్పచ్చు, లేదా దాని గురించి చెప్పాలా వద్దా, లేదా ఏ విధంగా అనేది అక్కడ డిసైడ్ చేసుకోవచ్చు. అంతేకాని వాళ్ళు క్వశ్చన్ అడగకుండా ఇంటర్వ్యూకి అటెండ్ అయిన మనం క్వశ్చన్ అడిగినప్పుడు దాని గురించి నెగిటివ్ పడే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని కంపెనీస్లో ఫిక్స్ అయిన శాలరీ ఉంటుంది, అదైతే ప్రాబ్లం లేదు, మనం మాట్లాడాల్సిన అవసరం ఉండదు. మన పర్సనాలిటీ గురించి, మన ఎక్స్పీరియన్స్ గురించి, మనకున్న క్వాలిఫికేషన్ గురించి ఎంతసేపు ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేయాలి, కానీ ఇలాంటి నెగిటివ్ థింగ్స్ మాత్రం చేయకుండా ఉంటేనే బెస్ట్. సెలెక్ట్ అయిన తర్వాత దీని గురించి డిస్కస్ చేసిన అంత పెద్ద ప్రాబ్లం ఉండకపోవచ్చు. నెక్స్ట్ ఐదవది, ఇదైతే చాలా ముఖ్యమైనది. మనం గత కంపెనీలో పనిచేసిన లేదా ఫ్రెషర్స్ అయినప్పటికీ ఈ ఉద్యోగం మీరు ఎందుకు చేయాలనుకుంటున్నారు అనే క్వశ్చన్ అయితే వస్తుంది. గతంలో చేసినటువంటి ఉద్యోగం, మానేసినటువంటి ఉద్యోగం గురించి ఎప్పుడు కూడా నెగిటివ్ అయితే చెప్పడానికి వీల్లేదు. ఎందుకు అంటే ఆ విధంగా చెప్పినట్టయితే రేపొద్దున ఈ కంపెనీలో కూడా పనిచేసి బయటికి వెళ్ళాక ఇలాగే మాట్లాడతారు అనే ఒపీనియన్ అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి గతంలో చేసిన పని గురించి ఎంత నెగిటివ్ ఉన్నప్పటికీ మీరు మాట్లాడకపోవడమే మంచిది చెడుగా. ఇంకా నెక్స్ట్ ఇంటర్వ్యూలో అడిగే మొదటి ప్రశ్న దాదాపుగా చాలామందికి ఎదురయ్యేది, టెల్ మీ అబౌట్ your సెల్ఫ్కి సమాధానం ఎలా చెప్పాలి? చాలా సులభమైన ప్రశ్నలాగా కనపడ్డా చెప్పేటప్పటికీ సమాధానం మీద మన వ్యక్తిత్వం, మన శక్తి సామర్థ్యాలను interview చేసేవారు పసిగడతారు. interview చేసేవారి దగ్గర మన రెజ్యూమ్ ఉంటుంది, అందులో అన్ని వివరాలు ఉంటాయి. మళ్ళీ ఎందుకు క్వశ్చన్ అడుగుతున్నారు అని కూడా అనుకుంటారు. బట్ interview అనేది క్వాలిఫికేషన్స్పై కాకుండా మనం చేసే బలమైన ప్రదర్శన పైన ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పే ముందు సదరు కంపెనీ, అందులో మీ యొక్క పాత్ర గురించి గుర్తు చేసుకోండి. అందుకు తగ్గట్టుగా జవాబు చెప్పండి. ఆ పొజిషన్కి మీరు ఎలా బెస్ట్ అవుతారో చెప్పే విధంగా మీ సమాధానం ఉండాలి. సమాధానం చెప్పే ముందు కంపెనీ రిక్వైర్మెంట్ చూడాలి. Required, must have, highly desired వంటి పదాలను వెతకాలి. కంపెనీకి ఏం కావాలో అది మీ దగ్గర ఉంటే వాటిని వివరించాలి. కానీ interview సమయంలో అబద్ధాలు మాత్రం చెప్పకూడదు. అలాగే గ్రూప్ డిస్కషన్లు కూడా ఉన్నప్పుడు మీరు వాళ్ళ టీంలో వర్క్ చేస్తున్నట్టు interview చేసేవారు ముందుగానే ఊహించుకుంటున్నట్టు మీరు అనుకోండి. ఏదైనా సమస్య వస్తే మీరు ఎలా డీల్ చేస్తారో ఆలోచించండి. దీని మీద పెద్ద పెద్ద రీసెర్చ్లు అయితే జరిగాయి ఈ interview అటెండెన్స్ గురించి. దాని గురించి మీకు ఏమీ తెలియనప్పుడు సైలెంట్గా ఉండి అందరూ ఏం చెప్తున్నారో ఆ గ్రూప్ వర్క్ చేసేటప్పుడు ఆలోచించి మీరు ఫైనల్లో కన్క్లూజన్ ఇచ్చినప్పటికీ కూడా అది the best అవుతుంది. సో ఈ విధంగా ఇంటర్వ్యూలోని మెళకువలు తెలుసుకోగలరు. Thank you friends. మరిన్ని వివరాల కోసం ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.